ఆశా వర్కర్ల ధర్నాకు సంపూర్ణ మద్దతు ప్రకటించిన ఆమ్ ఆద్మీ పార్టీ. ఈ సందర్భంగా ఆ పార్టీ అధికార ప్రతినిధి దయానంద్ గారు మాట్లాడుతూ,
ఒక అంగన్వాడీలకే కాదు, అన్ని రంగాల సంబంధించినటువంటి వ్యక్తులకు కూడా అనేక హామీలు ఇచ్చారు. కానీ ఈ రోజు వరకు కూడా ఎవరికి కూడా పూర్తి స్థాయిలో ఆ హామీలు అమలు చేసే పరిస్థితి లేదు. మళ్ళీ 2-3 నెలల్లో మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి. మరి ఈ పరిస్థితుల్లో ఇప్పటికి కూడా మేము ఈ హామీలు అమలు చేస్తామని చెప్పకపోవడం చాలా దుర్మార్గం. కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీ దీన్ని తీవ్రంగా తప్పుపడుతుంది. ఏదైతే మీరు డిమాండ్స్ చేస్తున్నారో, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇవ్వాలని కానీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని కానీ, తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు ఇవ్వాలని కానీ, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్గా మార్చాలని కానీ, ఏవైతే మీరు న్యాయపరమైనటువంటి డిమాండ్స్ చేస్తున్నారో ఈ డిమాండ్స్ అన్ని కూడా పరిష్కారం చేస్తామని తక్షణమే అధికార యంత్రాంగం, ప్రభుత్వం స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలని ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎప్పటికైనా సరే స్పష్టమైన ప్రకటన చేయకపోతే భవిష్యత్తులో మీరు చేసే పోరాటానికి చివరి వరకు కూడా ఈ యొక్క సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ మీ పోరాటానికి అండగా నిలబడి మద్దతు ఇస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.